గ్రహ దోషాలకు పారాయణ చేయదగిన అష్టోత్తర శత సహస్ర నామావళులు. రవిగ్రహం సూర్య అష్టోత్తర శతనామావళి, విష్ణు సహస్రనామావళి. చంద్రగ్రహం చంద్రగ్రహ అష్టోత్తర శతనామావళి, దుర్గా సహస్రనామావళి. కుజుడు కుజగ్రహ అష్టోత్తర శతనామావళి, సుబ్రహ్మణ్య స్వామి సహస్రనామావళి. రాహువు రాహుగ్రహ అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామావళి. గురువు గురుగ్రహ అష్టోత్తర శతనామావళి, శివ సహస్రనామావళి. శని శనిగ్రహ అష్టోత్తర శతనామావళి, వెంకటేశ్వర సహస్రనామావళి. బుధ బుధగ్రహ అష్టోత్తర శతనామావళి, విష్ణు సహస్రనామావళి. కేతువు కేతుగ్రహ అష్టోత్తర శతనామావళి, శ్రీ గణేశ సహస్రనామావళి. శుక్ర శుక్రగ్రహ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీదేవి సహస్రనామావళి.